హాయ్ అండి, good evening, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు డేట్ వచ్చేసి 8వ తారీఖు జూలై నెల 2025 అనమాట. ఇంకా నిన్న అంటే 7వ తారీఖు మా మహిగారి బర్త్డే అంతా అయిపోయింది. ఇంకా మేము పడుకునేసరికి కొంచెం లేట్ అయితే అయింది. మార్నింగ్ కూడా లేట్గానే లేచామన్నమాట. 8 o'clock అలా లేచాము. ఇంకా లేచిన తర్వాత టిఫిన్ కూడా డాడీ బయట నుంచి తీసుకొచ్చారు. చేసే ఓపిక కూడా లేదు. దోశ బ్యాటర్ ఉంది కానీ ఇంకా దోశలు అయితే వేసుకోలేదు. మళ్ళీ చట్నీ అంతా చేయాలి, అస్సలు ఓపిక లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి టిఫిన్ అయితే చేయలేదు, డాడీ తీసుకొచ్చారు. ఇంకా టిఫిన్ అయితే తినేసాము. ఇంకా టిఫిన్ అయితే తినేసాము కదా, రైస్ అయితే పెట్టాను అనమాట. రైస్ ఒకటే పెట్టాను. ముందు రోజు అంటే నైట్ అందరూ భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం రైస్ కర్రీ సాంబార్ అయితే మిగిలినాయి అనమాట. ఇంకా అవే వేసుకుని మేము తినేసాము. మా మహిగడికి అయితే రైస్ వేసి కొంచెం పెరిగేసి అయితే కలిపి పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ నేను పడుకున్నాం అనమాట. అందరం పడుకున్నాము, నేను, మా చెల్లెళ్ళు, మా జ్యోత్స్న కూడా పడుకుంది. అంటే ఎక్కువ పని ఏమీ లేకపోయినా సరే వచ్చిన వాళ్ళందరినీ పలకరించడము, లేకపోతే అటు తిరిగి ఇటు తిరిగి నాకు బాడీ వైజ్గా అంత ఇది అలసిపోలేదు, కానీ మైండ్ స్ట్రెస్ అనమాట. ఎలా చేయాలి, ఎలా జరుగుతుంది, అనుకున్న వాళ్ళందరూ వస్తారా, చెప్పిన వాళ్ళందరూ వస్తారా లేదా అనేది మైండ్లో స్ట్రెస్ ఎక్కువైపోయి ఇంకా దానివల్ల నాకు ఎక్కువ అలసట అయితే వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ పడుకున్నాము. ఇంక ఇప్పుడైతే లేచాము, టీ అంతా తాగేసాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 6 అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ దగ్గరలోనే ఒక గుడి అయితే ఉందన్నమాట. అక్కడ జాతరలాగా చేస్తున్నారంట. అంటే మేము ఈ సైడ్ తీర్థం అని అంటాము, అది పెడుతున్నారంట. ఇంకా మా మహిగని అయితే తీసుకెళ్దాము. ఇంకా వాడిని కూడా స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఇంకెక్కడికి తీసుకెళ్ళడానికి అయితే ఉండదు కదా అని చెప్పేసి ఇంకా వాడిని తీసుకెళ్దాం అని చెప్పేసి అయితే ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఇల్లు అంతా ఎలా ఉంది, మేము ఇప్పుడు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ ఫినిష్ చేసుకుని అక్కడికి వెళ్తాము, ఎన్ని టైంకి వస్తాం అనేదంతా ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. ఈ వ్లాగ్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, కంటిన్యూగా చూడండి. ఇవిగోండి, ఇవి నిన్న ఈవినింగ్ కడిగిన గిన్నెలు అనమాట. ఇంకా ఇవి సర్దడం కూడా సర్దలేదు మేము మార్నింగ్ నుంచి. అలాగే మేము భోజనం చేసిన తర్వాత కొన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఇంకా ఇవి టీ తాగేసిన గిన్నెలు అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు కడిగేసేయాలి. ఇంకా మార్నింగే నేను అరుగంతా కూడా కడిగేసాను అనమాట. భోజనం చేసిన తర్వాత అంటే ఇక్కడ భోజనాలు అవి పెట్టారు, కింద అవన్నీ ఒరిగిపోతే అదంతా కూడా పొద్దున్న కడిగేసాను. ఇంకా మా ఇల్లు చూడండి, ఇది మా మహిర్కి వచ్చిన గిఫ్ట్. ఒక గంట ఆడాడు అంతే, ఇంకా మళ్ళీ దాన్ని అక్కడ పాడేశాడు. ఇంకా అన్నమాట. ప్రస్తుతానికైతే మా ఇల్లు ఇలా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 6:15 అయితే అయింది. ఇంకా కిచెన్ కూడా అదే రేంజ్లో ఉందన్నమాట. ఇంక ఇప్పుడు పనులు అయితే స్టార్ట్ చేసి మేము 7 కల్లా అయితే బయటికి వెళ్తాము. ఇంక ఇప్పుడు పనులు అయితే డివైడ్ చేసుకున్నామండి. చెల్లికైతే చెప్పేశాను నువ్వు ఉన్న గిన్నెలన్నీ కడిగేసేయని, ఇంకో చెల్లికి చెప్పేశాను నువ్వు ఇల్లంతా క్లీన్ చేసేయని. ఇంకా వాళ్ళిద్దరూ ఆ పనులు చేస్తూ ఉంటారు, నేనైతే వంట చేస్తాను.
ఇంకా ముగ్గురు మూడు పనులు అయితే డివైడ్ చేసేసుకున్నాం కదండి. ఇంకో చెల్లెకైతే గిన్నెలు కడగమని చెప్పాను కదా, తనైతే ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి బయట పెట్టేసి అయితే తను కడగడం అయితే స్టార్ట్ చేసిందనమాట. నేనైతే ఈలోపు స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. కర్రీకి ఏం చేద్దామని అయితే చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా మా చెల్లి కూడా ఇల్లంతా కూడా సర్దడం అయితే స్టార్ట్ చేసింది. ఇదిగోండి, ఆల్రెడీ బెడ్ అంతా కూడా నీట్గా అయితే చేసిందనమాట. ఇంక ఇక్కడ నేను వీడియో అదంతా ఏం షూట్ చేయలేదు, జస్ట్ రైస్ అయితే చేసేసాను. అలాగే ఎగ్ ఫ్రై అయితే చేసాను అనమాట. నేను ఎగ్ ఫ్రై అదంతా చేసేసిన తర్వాత మా మామయ్య గారికి అయితే తీసుకెళ్ళిపోయి స్నానం అయితే చేపించేసానండి. మా చెల్లి కూడా ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇల్లంతా కూడా సర్దేసి నేను ఇంకొన్ని వంట అంతా కూడా చేసేసిన తర్వాత కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా అయితే తుడిచేసి షింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా చెల్లికి తీసుకెళ్ళి అయితే ఇచ్చాను. తను అన్నీ కడిగేసింది. ఇంక ఇక్కడ మా మామయ్య గారికి అయితే రెడీ చేసేసి నేను కూడా అయితే రెడీ అయిపోయాను అనమాట. వాడికి చక్కగా పిల్లకైతే వేసాను. వాడు అడిగింది ఏదో ఇవ్వలేదని చెప్పేసి మొహం అయితే అలా పెట్టాడు అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయితే అయిపోయిందండి. మొత్తం అందరం అయితే రెడీ అయిపోయాము. మా చెల్లి అయితే రానని చెప్పింది అనమాట. జస్ట్ నేను, మా శైలు, అలాగే మహిగాడు, మా జోష్న అయితే కలిసి వెళ్తున్నాము. కేవలం మా మహిగాడి కోసం అని చెప్పేసి వెళ్తున్నానండి. వాడిని స్కూల్లో జాయిన్ చేసేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. మళ్ళీ వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇలా బయటికి తీసుకెళ్ళేది అదంతా కూడా తగ్గిపోతుంది కదా అని చెప్పేసి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఆటో కోసం అయితే వెయిట్ చేస్తుంటే మా మహిగాడు డ్యాన్స్ వేస్తున్నాడు. ఇంకా ఆటో అయితే వచ్చింది. ఇంకా ఆటో ఎక్కితే ఎక్కేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ పెద్ద జాతరలా అయితే జరుగుతుంది. మొత్తం అన్ని ఐటమ్స్ మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటాయండి. ఇదిగోండి, చాలా చాలా రకాలైతే ఉన్నాయి. నాకు బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగా నచ్చాయి అనమాట. కానీ ఏవైతే తీసుకోలేదు. మా అమ్మాయి గారి కోసమే కొన్ని టాయ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇదంతా చూసేయండి. మంచి చికెన్ పకోడీలు అయితే చాలా చోట్ల అయితే ఉన్నాయి. ఒక్కొక్క చోట అయితే కొంచెం తక్కువ ప్రైస్, కొంచెం ఎక్కువ ప్రైస్ అయితే చెప్తూ ఉన్నారు. మా అమ్మాయి అయితే ఈ ఆటో బైక్స్ అవి తిరుగుతున్నాయి కదా, అదైతే ఎక్కుతానని చెప్పేసి అన్నాడు. ఇంకెక్కించలేదు వాడికి. వాళ్ళు మరీ ఫాస్ట్గా తిప్పేస్తున్నాడు. అంత ఫాస్ట్గా అయితే వాడు అస్సలు ఉండడు అని చెప్పేసి అయితే వాడిని ఎక్కించలేదనమాట. ఇంక ఇదిగోండి, చికెన్ పకోడీలు, జీడలు, అలాగే ఖర్జూరము ఇవన్నీ కూడా రోడ్ సైడ్ అమ్ముతూ ఉన్నారనమాట. మామయ్య గారు ప్రతిదీ నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పేసి అడుగుతూనే ఉన్నాడు. ఇంక ఇక్కడ అక్కడే పూలు అమ్ముతున్నారనమాట. మధ్యలో సెంటర్లో అయితే అమ్ముతున్నారు. మంచి వాసన అయితే వచ్చింది. ఆ పక్క నుంచి నడిచి వెళ్ళుకుంటూనే మంచి వాసన అయితే వచ్చిందనమాట. ఇక్కడ చూడండి ఎన్ని రకాల బ్యాంగిల్స్ అయితే ఉన్నాయో. నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్న రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా కనిపించాయి అనమాట. కానీ నా సైజ్ అయితే లేవు, ఇంకా అందుకని చెప్పేసి తీసుకోలేదనమాట. చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకొక చోటుకైతే వెళ్ళాము. మా అమ్మాయి గారు ఇది కావాలని చెప్పేసి అయితే అడిగాడు. అదేమంత బాగాలేదని చెప్పేసి అయితే తీసుకోలేదనమాట. మా జోష్న అయితే టీ కప్స్ అవి చూస్తుంది. ఇంకా తనైతే చాలా చాలా ఫీల్ అయిపోయింది. ఎందుకంటే కనుక ఇక్కడ కప్స్ అవి చూసి నచ్చాయి తీసేసుకుంటానని చెప్పేసి ఆయన ఏమన్నారంటే మళ్ళీ వచ్చి తీసుకుంటానంటే లేదు అయిపోతే తీసేసుకోమ్మా అని చెప్పేసి అన్నారని తీసేసుకుందనమాట. ఇంకా ముందుకెళ్తే ఇంకా మంచి మంచి టీ కప్స్ ఇంకా తక్కువ ప్రైస్కి ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయన్నమాట. చాలా ఫీల్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ మా మైగడ కోసం అని చెప్పేసి ఒక టాయ్స్ అయితే తీసుకున్నాము.
ఇంక ఇక్కడ చూడండి, చిన్న స్టూల్ అయితే ఉందన్నమాట. ఇది కూడా 20 రూపీస్ అన్నారు. అక్కడ ఆ షాప్కి సంబంధించిన దాంట్లో ప్రతిదీ 20 రూపీస్ అనమాట. ఇంకెక్కడ నేను అది తీస్తూ ఉంటే కింద అయితే పడిపోయింది. ఇంకా తీసేసి నీట్గా అయితే అక్కడ పెట్టేశాను. ఇంక ఇవిగోండి మొత్తం అన్నీ 20 రూపీస్ అని చెప్పేసి అన్నారని మా వాళ్ళు అయితే ఇక్కడ అయిపోయి అన్నీ చూస్తూ ఉన్నారనమాట. ఇలాంటి చోట్ల మనం చూసింది అలా కొనేయాలనుకుంటాం కానీ కొనలేమన్నమాట. అంతే, క్వాలిటీ అదంతా కూడా ఏం బాగోదు. ఇంకా ఈ పట్టీలు అయితే చూసారనమాట మా వాళ్ళు. ఇవి వచ్చేసి ఒక జత 100 రూపీస్ అయితే చెప్పారు. ఇంకొద్దులే అని చెప్పేసి ఇంక వాళ్ళు ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడ ఒక అమ్మాయి అయితే టాటూ అంతా వేయించుకుంటుంది. ఇంకా వెళ్ళైతే చూసాము. అవన్నీ మంచియో కాదో తెలీదు, తనైతే వేయించుకుంటుంటే మేమైతే చూసామన్నమాట. చాలా పెయిన్తో ఉంది ఆ అమ్మాయి, ఏడ్చేస్తుంది అనమాట. అయినా సరే టాటూ అయితే అలానే వేయించేసుకుంది. అలా అంతలా ఏడుస్తూ ఎలా వేయించుకుంటారో నాకైతే అర్థం కాలేదు. మా అమ్మాయి అయితే వెళ్ళిన కాడ నుంచి నాకు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఎన్ని ఒక 10 పైనే ఐస్ క్రీమ్ స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. కావాలి కావాలని చెప్పేసి అనేసరికి నేనైతే ఒక ఐస్ క్రీమ్ కప్ అయితే తీసిచ్చాను. ఇంక ఇక్కడ పానీపూరి అయితే ఉందన్నమాట. నేను చెల్లెలు అందరం కూడా పానీపూరి అయితే తినేసాము. మరీ అంత బాగుందని అయితే చెప్పలేను కానీ చాలా చాలా వేడి వేడిగా అయితే ఉందన్నమాట. ఇంకా మేము పానీపూరి తింటూ ఉన్నాము. ఈలోపు వర్షం అయితే పడిపోయింది. ఇంక ఇక్కడ మా మహిగడ అయితే ఈ కాటన్ క్యాండీ బండి అయితే చూశాను అనమాట. తీసుకో తీసుకో అని అడిగేసరికి ఒక కాటన్ క్యాండీ అయితే తీసిచ్చాను. నేను ఫస్ట్ టైం అనమాట కాటన్ క్యాండీ ప్రిపేర్ చేసేదంతా చూడడము. ఇప్పుడు బయట ఇంటి సైడ్ వచ్చినా సరే తీసుకోవడమే తప్ప ఇలా ప్రిపేర్ చేస్తే చూడడం అనేది ఫస్ట్ టైం అనమాట. మా మహిగడ కూడా ఎత్తుకుని అయితే చూపించాను. వాడు కూడా ఫుల్ ఎక్సైట్ అయితే అయ్యాడు అనమాట. ఇంకా మొత్తం అంతా అక్కడ తిరిగేసిన తర్వాత ఇంకా బ్యాక్ అయిపోయామన్నమాట. కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వస్తున్నాము. తమ్ముడు నేను వస్తాను మీరు రండి అని చెప్పేసరికి నేను చెల్లి మా మహిగడ వీళ్ళందరూ అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. మేము నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు కానీ ఇంకా తమ్ముడైతే వస్తాను అని చెప్పేసి అన్నాడు. ఇంకా నన్ను మా మహిగని ఫస్ట్ అయితే డ్రాప్ చేసాడు వాడు. తర్వాత చెల్లెళ్ళిద్దరిని తీసుకురావడానికి అయితే వెళ్ళాడు అనమాట. ఇంకా నేను మా మహిగడు నడుచుకుంటూ అయితే మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. అంటే మా తమ్ముడు డ్రాప్ చేసిన దగ్గర నుంచి ఒక కొంచెం దూరం అనమాట. 2 మినిట్స్ వాక్ చేస్తే సరిపోతుంది మెయిన్ రోడ్ దగ్గర నుంచి. ఇంకా నడుచుకుంటూ అయితే ఇంటికి వచ్చాము. ఇంక ఇవన్నమాట మేము తీసుకున్నవి. నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ చాలా చాలా బాగా నచ్చాయి అనమాట. ఇంక రెగ్యులర్గా ఒకటే బ్యాంగిల్స్ అయిపోతున్నాయి అని చెప్పేసి అవి అయితే తీసుకున్నాను. ఇంకా చికెన్ పకోడీ కూడా తెచ్చుకున్నాము ఇంటికి. మా అమ్మాయి ఇక్కడ కూడా వాళ్ళ పిన్ అయితే తీసుకుంది అనమాట. మా జ్యోత్స్న తీసుకుంది. ఇంకా 2 రకాల ఇయర్ రింగ్స్ అయితే నచ్చితే అవి కూడా తీసుకున్నాను. మా అమ్మాయి ఆడుకోవడానికి బొమ్మలు అయితే తీసుకున్నాము. ఇంక ఇంటికి వచ్చాక మా చెల్లెళ్ళు అయితే ముందే అన్నం తినేసారనమాట. నేను ఒక్కదాన్ని తినలేదు. అన్నం అయితే తినేసి అందరం అయితే పడుకున్నాము. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే డెఫినెట్గా అయితే లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Bye. Good night.